హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా చాలా బాగుండే డీసెంట్ ఏరియా అనమాట. బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉంటుంది. వారధ రోడ్ నుంచి జస్ట్ మనకి ఫోర్త్ బిల్డింగ్ అనమాట. సో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో బెంజ్ సర్కిల్ నుంచి కూడా మీరు వాకబుల్ డిస్టెన్స్ మేబీ ఉంటే కనుక ఒక టూ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్ అయితే వస్తుందండి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఈ అపార్ట్మెంట్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో బిల్డింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది స్ట్రక్చర్ పరంగా. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పరంగా మాట్లాడుకుంటే కనుక ఓల్డ్ బిల్డింగ్ అండి. అప్రాక్స్ మనకి fifteen to twenty years old building అనమాట. సో ఇక్కడ మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది. సో ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్, చాలా class and decent area. Apartment మనకి అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక నలభై ఏడు పాయింట్ అరవై ఏడు గజాలు అయితే వస్తుందండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మనకి లక్ష రూపాయల పైనే వస్తుందండి. సో ఇందులో మనకి పదకొండు వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీ తోటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. సో మనం చూస్తున్నాం కదా ఇక్కడ. సో ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీని యాభై లక్షల రూపాయలకైతే బ్యాంక్ ఆప్షన్లో సేల్ చేస్తున్నారండి. పదకొండు వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీ తోటి మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో ఫేసింగ్ పరంగా చూసుకుంటే కనుక ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. లోపలంతా కూడా చాలా చాలా బాగుంటుందని చెప్పేసి అని కింద ఓనర్స్ చెప్తున్నారు. సో చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ ఉన్నాయి. అదేవిధంగా బట్టలు అవి ఆరేసుకోవడానికి మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. అంటే మనకి చిన్న చిన్న మైనర్ వర్క్లే కానీ మేజర్ వర్క్లు అంటూ కూడా ఏమీ చేయించుకోవడానికి ఉండదు. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ మనకి bank auction basic R P price అనేది యాభై లక్షల రూపాయలు అయినప్పుడు అక్కడ నుంచి వేలంపాట్లో యాభై ఒకటి కావచ్చు, యాభై రెండు అయినా కావచ్చు, యాభై ఐదు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.